తెలంగాణ రైతు సోదరులకి నమస్కారం. రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయి. అలాగే మనకైతే గతంలో అయితే రైతు బంధు ఉన్నప్పుడైతే 5 ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 5,000 రూపాయలు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదే ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసా మారిచ్చిన కాంచి అయితే ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 7,500 రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే 15,000 రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతులకైతే ప్రభుత్వం అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఈ యొక్క రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అని అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అలాగే కొంత 5 ఎకరాల వరకు రైతు బంధు పడుతుందా, లేకుంటే 10 ఎకరాలకు రైతు భరోసా పడుతుందా, లేకుంటే 20 ఎకరాల వరకు పడుతుందా అని అయితే అది కూడా నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్ కనుక మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే ఈ సంవత్సరం 2024 వానాకాలం పంట నుంచి అయితే మనకైతే రైతు భరోసాగా మార్చడం అయితే జరిగింది. ఎకరానికి కనుక చూసుకున్నట్లయితే 7,500 రూపాయలు అయితే మన రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే మనకైతే దాదాపు 20వ తారీఖు నుంచి అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. 20వ తారీఖులోగా మనకైతే ఒక ఎకరం ఉన్న రైతులందరికీ అయితే రైతు భరోసా డబ్బులు అయితే ప్రభుత్వం అయితే అందించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా 20వ తారీఖులోగా ఒక ఎకరం ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే జమ అవుతుంది. ఆ తర్వాత రెండో విడతగా రెండో ఎకరం, మూడో విడతగా మూడో ఎకరాలు, అట్లా 10 ఎకరాల వరకు 10 విడతల వారీగా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ప్రభుత్వం అయితే రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే 10 విడతల వారీగా అందించడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా మీకైతే ఈ వీడియో అర్థమైందని అయితే భావిస్తున్నా. Thank you and all. జై హింద్.